నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఏమిరా మొన్నేమో ఆకుకూరలు తెచ్చి ఈ రోజు ఏంది మళ్ళీ బెండకాయలు తెచ్చి నాన్ veg మానేస్తున్నావా ఎట్టా? ఓ అది కాదన్నా స్వామి, మొన్న బుద్ధినాలకు ఆకుకూర biriyani పెట్టినా అన్న. ఆ వీడియో పెట్టి పెట్టంగానే అమ్ము అనే అమ్మాయి ఇన్స్టాగ్రామ్ లో ఏమయ్యా బ్యాచులర్ బ్రదర్ నా కోసం చికెన్ లాలీపాప్ చేయమని చెప్పి నీకు ఎన్ని రోజులు అయింది? రోజు నీ వీడియో చూడందే నేను నిద్రపోను, అంత ఇష్టం నీ వీడియోస్ అంటే నాకు. ఎంత ఇష్టపడే నీ ఫ్యాన్ వీడియో చేయకుండా నిన్న కాక మొన్న ఆ పిల్ల ఎవరో ఆకుకూర biriyani చేయమని చెప్పిందని వీడియోలో ఆ పిల్ల వాయిస్ రికార్డ్ పెట్టి మరీ చేస్తా. రేపు సాయంత్రం నా వీడియో కానీ రాకపోతే ఫుల్ వీడియోలో మీ ఇంటి అడ్రస్ చెప్పండి, నేను ఆడికొచ్చి నీ పని చెప్తా అని భయంకరంగా తిడుతుందన్న స్వామి. వామ్మో ఇది ఎక్కడ అభిమానం రా స్వామి. అయితే చికెన్ చేయకుండా బెండకాయ చేస్తున్నావు ఏంద్రా? ఆ పిల్లకి veg లో ఆకుకూర biriyani చేసిన కాబట్టి నాకు కూడా veg లో బెండకాయ పులావ్ చేయి అని చెప్పేసరికి మార్కెట్ పోయి బెండకాయలు తెచ్చి వాటిని ఫస్ట్ ఆవిరిలో ఉడకబెట్టి ఆ తర్వాత మసాలాతో మ్యారినేట్ చేసి ఆ తర్వాత ఎర్రగడ్డ మసాలాలో వీటిని వేయించుకొని వేగిన తర్వాత నీళ్లు పోసి నీళ్లు తెరిలిన తర్వాత బియ్యం వేసుకొని ఆ బియ్యం 5 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మూత తీసి నెయ్యి వేసుకుని మూత పెట్టి ఇంకో 5 నిమిషాలు పొయ్యి మీద ఉంచుకొని దింపుకుంటే మన వీరాభిమాని అయిన అమ్ము గారి బెండకాయ పులావ్ అయితే రెడీ అయిపోద్ది. నన్ను మీ ఇంట్లో ఒక అన్నలాగా తమ్ముళ్లాగా ఆదరించే మీ అందరికి నేను ఎప్పటికీ రుణపడే ఉంటాను. పోతా లైక్ మాత్రం మర్చిపోవద్దన్నావు.